Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో మనకు వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు పాత వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ గురించి అండ్ అలాగే కొత్తగా ఎవరైతే వాలంటీర్స్ కోసం అప్లై చేయాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that మీరు లైక్ చేస్తూ ఉంటే నేను ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అప్డేట్స్ అయితే మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఎక్కడ కూడా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఏపీలో వచ్చేసి కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వడం అయితే జరిగింది కదా అండి. సో వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో పాత వాలంటీర్స్ వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే ఉంది. సో మేమైతే ఇదే వర్క్లో ఉంటామా లేకపోతే మా వాలంటీర్స్ అంతా రద్దయిపోతారా అనేది ఒక డౌట్ అయితే చాలా మందికి ఉంది. సో ఈ దీనిపైన అయితే ఇప్పుడు ఒక క్లారిటీ అయితే ఇచ్చిందండి ప్రభుత్వం. సో పాత వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ వాలంటీర్స్ని అయితే రద్దు చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ కావాలి అనుకుంటే పాత వాలంటీర్స్ మళ్ళీ కొత్తగా అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ కొత్త వాలంటీర్స్ కోసం మనకు సీఎం జగన్ ప్రభుత్వం కాకుండా ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో సో దాంట్లో మనకి వాలంటీర్స్ అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఎలిజిబిలిటీస్ ఉండాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో వన్ బై వన్ మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. సో ఇందులో మనకు ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే సో జగన్ ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు క్వాలిఫికేషన్ టెన్త్ ఇంటర్ ఉన్న వాళ్ళకు కూడా తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే కంపల్సరీగా డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలి. అండ్ ఇదైతే కంపల్సరీగా ఎలిజిబిలిటీ ఉండాలండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క గ్రామంకి ఇంతకుముందు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వాలంటీర్స్ ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ కాకుండా ఓన్లీ ఒక గ్రామంకి ఫైవ్ మెంబర్స్ వాలంటీర్స్ని అయితే నియమించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు సెకండ్ ఎలిజిబిలిటీ అండి. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ అయితే మనకు నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ త్రీ మధ్యలో ఉన్న వాళ్ళు గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎవరైనా కూడా ఈ వాలంటీర్ పోస్టుకి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఎవరైతే ఈ వాలంటీర్ పోస్టుకు అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా ఏపీలో ఉన్న వాళ్ళైతే ఉండాలండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ అయితే క్లియర్ ఫుల్ఫిల్ చేసి ఉంటేనే మీకైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, సో ఏపీలో ఉన్న వాళ్ళు ఉండాలి. అండ్ నైంటీ త్రీ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు అయితే మనకు మధ్యలో ఉన్న ఎవరైతే ఉంటారో ఏజ్ వాళ్ళు వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ అయితే పాస్ అయితేనే మనకు వాలంటీర్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. అండ్ శాలరీ విషయం చూసుకున్నట్లయితే మనకు జగన్ ప్రభుత్వంలో ఫైవ్ థౌజండ్ రూపీస్ శాలరీ అయితే ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఇది మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇప్పుడు వచ్చే వాలంటీర్స్కి అయితే టెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో వాలంటీర్స్కి అయితే సో ఎవరైతే పాత వాలంటీర్స్ ఉంటారో అవన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త వాలంటీర్స్కి అయితే అప్లై చేసుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు. So hope you understand this is the information about volunteers అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. బాయ్. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you once again and please do like and subscribe to my channel. Support చేస్తూ ఉండండి, ఓకేనా? బాయ్ అండి, thank you.